కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
ఖచ్చితంగా చంపేసి సముద్రంలో పాడేసినా సరే అడిగి అడిగి దిక్కు లేదు సార్.
శవాలు కూడా కనిపించరు సార్. వాళ్ళు
కనీసం మాకు ఎలాగ మమ్మల్ని ఆపలేరు. మా శవాలకైనా సరే న్యాయం చేయండి, అంతే మేము కోరుకుండేది.
వచ్చి మమ్మల్ని పొడి చేస్తారు, పొడి చేసి వెళ్ళిపోనే ఆశ్చర్యపడక్కర్లేదు.
పోలీసుల ముందే కొడుతున్నారా?
దెబ్బలు కాలిపోయిన దెబ్బల్లా వచ్చేసి సార్. నాకు ఆ బాధ ఉండదా సార్?
4 రోజులు అయిపోయిందమ్మా.
ఆదివారం నైట్ 4 గంటలకు, ఆదివారం 4 గంటలకు కరెక్ట్గా
మీ బిడ్డను చూడంగానే నీకు ఎట్లా అనిపించిందమ్మా?
పేనం పోయినట్టు అయిపోయింది. నా బిడ్డలు నేను పోగొట్టుకోలేను.
ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారండి, ఒక్కసారి ఆలకించండి, మా బాధ ఏంటన్నది ఆలకించండి. రౌడీ గూండాలను పెట్టుకుంటే ఆల్రెడీ రాత్రి పూట jana sena party వాళ్ళని మేడ మీద ఉండి రే మీ అంతు నేను చూస్తాను రా అని అంటున్నారని sir.
Hi, welcome to Kiran TV. Janasena party ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్య గారు చేసిన ఒక ట్వీట్ వైరల్గా మారింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అలాగే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ని వాళ్ళకి పంపిస్తూ వాళ్ళని కోట్ చేస్తూ ఒక ఇష్యూని ఆయన తెర మీదకి తీసుకొచ్చారు. ఒక కుర్రోడు జగన్నాథపురం కాకినాడలో ఒక కుర్రోడు వైసీపీకి ఓటు వేయను అన్నందుకు చితకబాతిన ఘటనని ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అది కూడా బొలిశెట్టి సత్య గారి ట్వీట్ ద్వారా వెలుగులోకి వచ్చింది. ఆ కుర్రాడు అగ్నికుల క్షత్రుడు, అంటే మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అక్కడికి వెళ్ళి వాళ్ళకు భరోసా కూడా ఇచ్చి వచ్చారు. వాస్తవానికి వాళ్ళని మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇవాళ కూడా నేను అక్కడ వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేశాను పోలీస్ స్టేషన్ దగ్గర, కానీ పోలీసులు నిరాకరించారు. దాదాపు 3 గంటలకు పైగా వెయిట్ చేశాను, కానీ వాళ్ళు ఇప్పటికీ స్టిల్ ఈ వీడియో తీసే సమయానికి వాళ్ళు ఇంకా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. ఒకసారి మనం సత్య గారు మనతో పాటుగా ఉన్నారు. సార్ నమస్కారం అన్న.
నమస్తే కిరణ్ గారు, చెప్పండి.
సత్య గారు, ఏంటి ఈ ఘటన, ఎందుకు జగన్నాథపురంలో అసలు ఏం జరిగింది, మీ దృష్టికి ఎలా వచ్చింది, మీరు వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు మీకు తెలిసిన అంశాలు ఏంటి?
అంటే ఇది కొద్దిగా ఈ ప్రభుత్వ అరాచకపు పాలనకి ఒక పరాకాష్ట అండి. ఇది నిదర్శనం కూడా కాదు, పరాకాష్ట. ఎందుకంటే గతంలో మీరు చూస్తే అంజు యాదవ్ గారు అని చెప్పి ఒక ఆవిడ ఒక కొట్టే సాయిని కొట్టిందన్నారు కదా, అది కొట్టింది వెలుగు చూసింది కాబట్టి అది ఇష్యూ అయింది.
అవును, కొట్టే సాయిని. అవును అవును
వెలుగు చూడకపోతే మనకు ఇష్యూ అయ్యేది కాదు, తెలిసేది కాదు.
అవును
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు అలాంటిదే అదే టైంలో సత్యవేడు అని పక్కన ఒక ఊరు ఉంది, పక్క కాన్స్టిట్యున్సీ. సత్యవేడులో యనమండుగురు దళితులు బీసీలని కొట్టి కేసు పెట్టి లోపల చితకొట్టి కేసు పెట్టి లోపల వేసేశారు. అది వెలుగు చూడలా. ఇది నేను నాకు వచ్చింది, నేను అప్పుడు కూడా నేనే వైరల్ చేశాను. నేను ట్వీట్ చేసిన తర్వాత కొట్టేసా, ఇది అది వైరల్ అయింది.
అవును
pawan kalyan గారు అక్కడికి వెళ్ళారు.
pawan kalyan గారు వెళ్ళి వెనక్కి వచ్చేస్తున్నప్పుడు నాకు అక్కడ ఎవరో చెప్పారు, సార్ ఇది పైకి వచ్చింది, పైకి రాని కొన్ని ఉన్నాయని.
హ్మ్.
కొట్టే సాయితో పాటు చేస్తున్న ఒక్కొక్క ఐదుగురు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి నేను ప్రభుత్వం చేసిన తప్పుకి నేను పొరపాటు నాయకులను ఎన్నుకున్నందుకు మనం తప్పు చేసామమ్మా, ఏమనుకోవద్దు, మన ప్రభుత్వం వస్తుంది బాగా చేస్తారు.
హ్మ్.
నా విషయం అంతా మళ్ళీ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.
ఓకే.
పక్కనే సత్యవేడు కాన్స్టిట్యున్సీకి వెళ్తే, జైలుకి వెళ్తే ఆ జైల్లోని వెళ్ళి యనమడుగురు నేను కలిశాను.
హ్మ్.
అందులో ఒక బీటెక్ కుర్రోడు.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడే మీరు చెప్పినప్పుడే ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఆమె ఫోన్ చేసింది, సార్ వాళ్ళ బాధితుల పేర్లు అడుగుతున్నారు సార్, 2 పేర్లు మాకు తెలుసు, 2 తెలియదు అంటే అవి కనుక్కున్న తర్వాత రండి అప్పుడు కేసు కడతాం అంటున్నారు సార్ అని.
ఆ! ఓకే. హ్మ్. ఓహో!
అంటే చూడండి, ఒక క్రైమ్ చేసిన తర్వాత పర్సు పోయిందంటే అదే కమిషనర్ గారి భార్య పర్సు పోయింది అనుకోండి, వెంటనే నిమిషాల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు
మీరు చేసిన ట్వీట్‌లో కొట్టిన విజువల్ కూడా ఉంది.
ఉంది
కొట్టిన విజువల్ ఉంది. వాళ్ళు చెప్పిన విషయాలున్నాయి. ఆ అబ్బాయి ఎంత గాయాలు ఎంత అయినాయో అవన్నీ కూడా మీరు మీ ట్వీట్‌లో పొందుపరిచారు.
వీటిలో. నేను నార్మల్గానండి కిరణ్ గారు, నేను ఏ ట్వీట్ కూడా ఆధారం లేకుండా చేయను.
హ్మ్.
నాకు అది వచ్చి 2 రోజులు అయింది. 2 రోజులు అయిన తర్వాత నేను అడిగింది ఏంటంటే, నాకు ఆ మనిషి తాలూకు వివరాలు మొత్తం కావాలి. ఈ కుర్రోడు తాగి ఎవరినైనా అల్లరి పెట్టాడా, అల్లరి పెడితే అమ్మాయిలు నేర్పించకపోతే వాళ్ళు తన్నారా, తెలియకుండా గబుక్కుని మనం మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
తెలిసిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తే తల్లి, తండ్రి, కొడుకు ముగ్గురు 3 ప్రాంతాల్లో ఉన్నారు, వాళ్ళ ఇంట్లో లేరు.
హ్మ్. భయపడిపోయారా?
భయపడి పోలీసులు మాట మాటికి ఫోన్ చేస్తున్నారు, మమ్మల్ని తీసుకెళ్ళి ఏం చేసేస్తారు అని భయం.
ఓకే.
పోలీసులు మాట మాటికి ఎందుకు ఫోన్ చేస్తున్నారంటే వివరాలు పూర్తిగా లేవు, హంతకులు వివరాలు అంటే ఎవరైతే దాడి చేశారో వివరాలు లేవు, తెలుసుకుందామని పోలీసులు ఫోన్ చేస్తున్నారు.
హ్మ్.
పోలీసులది నేను తప్పన్ను, కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే మమ్మల్ని ఏం చేసేస్తారో అని భయం ఉంది.
హ్మ్.
అంటే పోలీసులకు భరోసాకు బదులు పోలీసులు ఒక భయానికి రిప్రజెంటేటివ్స్ అయిపోయారు. ఇప్పుడు పోలీసు అంటే ఏదైనా కష్టం వస్తే పోలీస్ దగ్గరికి వెళ్ళాలి, పోలీస్ దగ్గరికి వెళ్తే ఏ కష్టం వస్తుందో అనే పరిస్థితిలో ప్రస్తుత వ్యవస్థ ఉంది.
హ్మ్. హ్మ్.
నేను ఇందాక మళ్ళీ సత్యవేడు దగ్గరికి వెళ్తాను. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ బీటెక్ చదువుతున్న కుర్రోడిని మద్రాసులో పరీక్ష రాస్తున్నోడిని ఎత్తుకొని వచ్చారు ఇదే ప్రభుత్వం మనుషులు.
అబ్బా! హ్మ్.
మద్రాసులో పరీక్ష రాస్తున్న ఒక బీటెక్ కుర్రోడిని నువ్వు అక్కడ ఉన్నావు, గొడవల్లో నువ్వు ఉన్నావు రా అని చెప్పి బలవంతంగా లాక్కొచ్చారు. ఎందుకంటే తండ్రి దొరకడం లేదని కొడుకును బలవంతంగా లాక్కొచ్చారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని పట్టుకోవాలంటే అక్కడ పక్క రాష్ట్రంలో మద్రాసులో ఉన్న కాలేజీకి పోయి వాడు ఎగ్జామ్స్ రాస్తున్నోడిని బలవంతంగా తమిళనాడు పోలీసులు పట్టుకుపోయి ఏదో మర్డర్ మానభంగం చేసి వచ్చిన కుర్రాళ్ళలాగా. ఇంతకేంటంటే వాళ్ళ తండ్రి ఎక్కడ ఉన్నాడో చెప్పమని, వాళ్ళ తండ్రి ఒక దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడని, ఆ తండ్రి జన సైనికుడని, అంత అంత కర్కోటంగా కర్కశంగా వ్యవహరించే వీళ్ళు.
ఓకే.
అక్కడ నేను చూశాను వెట్టి యోగేష్ అని కుర్రాడు, బీటెక్ కుర్రాడు, అలాగే వెట్టి జై కుమార్, అలాగే తడా శ్రీనివాసులు, ఎంపల్లి శ్రీధర్, మింజుల జనార్దన్, రెడ్డి శేఖర్, పర్వతాల రాజేష్, బెట్టి సాగర్, వీళ్ళందరూ కూడా దళితులు, బీసీలు, ఎంబీసీస్ వాళ్ళ మీద ప్రతాపం. ఎందుకు అంటే pawan kalyan గారు ఫోటోకు పాలాభిషేకం చేశారు, వాళ్ళు చేసిన తప్పు,
ఓకే.
అంతకంటే ఎక్కువ లేదు. అది అంటే ఎంత ఘోరమో చూడండి.
ఇంత చిన్న విషయానికి ఇంత అరాచకం అసలు.
అది అది అంటే బేసిక్గా ఎంత పెద్దదంటే ఎగ్జామ్ రాస్తున్న కుర్రోడిని ఎగ్జామ్ అయినంత వరకు ఆగండి అంటే కూడా ఆగకుండా లాక్కొచ్చారు. ఆ కుర్రోడి జీవితం పాడైనట్టే కదా.
అంతేగా.
ఇది ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే సార్, ఇది ఈరోజు ఒక కేసు కాదండి, దొరికిన కేసు ఇది. దొరకని కేసు కొన్ని వేలు కాకినాడలో ఉన్నాయి, కొన్ని వేలు. I'm not talking about one case. ఈ ఒక్క కేసు నేను పట్టుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, దీన్ని నేషనల్ మీడియాకి తీసుకెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక తప్పు జరిగినప్పుడు ఆ దోషులను పట్టుకొని లోపల వేయకపోతే ఆ కన్సర్న్ ఆఫీసర్స్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. ఈ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ తల్లిని పైన పెట్టి కొడుకు గురించి బాధపడుతున్న తల్లికి పోలీస్ ఆఫీసర్ చెప్పింది ఏంటంటే, మిగతా దొంగలు ఎక్కడ ఉన్నారో ఎతుకు పట్టుకురండి, పేర్లు పట్టుకురండి అని. ఏ మీకు తెలియదా ఎక్కడ ఉన్నారో? మీకు ప్యాకెట్లు వస్తున్నాయా? ఎందుకు అలా చేస్తున్నారు? భయమా? మీరు ఉన్నది దేని గురించి ఉన్నారు? మీరు ఆలోచించండి ఒకసారి. పేదవాళ్ళకి రక్షక భటులు అన్నారు మిమ్మల్ని, అలాంటిది మీరు భక్షక భటుల్లా తయారైపోయారు. I'm sorry to say this, it's not applicable for all police people, but whoever is supporting this, I'm opposing them.
Sir, మీ దగ్గర సమాచారం తీసుకుని నేను పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి 3 గంటలు వెయిట్ చేశాను. స్టిల్ నాతో మాట్లాడడానికి కూడా వాళ్ళు అంగీకరింపజేయట్లేదు. అంటే మీరు ఆయనతో మాట్లాడారంటే, మీడియాతో మాట్లాడారంటే మీ మీద కేసు కడతా అంటున్నారు అక్కడ ఎస్ఐ. మీరు మాట్లాడకూడదు, మీడియా మీరు ఏమైనా ఇష్యూ చేయాలనుకుంటున్నారు, మీడియాతో ఎందుకు మాట్లాడతారు, మీరు ఎందుకు పిలిపించారని చెప్పి వాళ్ళని దౌర్జన్యం చేస్తున్నారు.
వాక్ స్వాతంత్రం అది కాదండి, మనకు ఇప్పుడు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఉంది. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో మనకు ఉన్నది వాక్ స్వాతంత్రం ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, ఎక్కడైనా తప్పు జరిగితే కంప్లైంట్ ఇచ్చే స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా, అక్కడ ఉన్న వాళ్ళకి శివ అని ఒక లేడీ మీరు పోలీస్ స్టేషన్ దగ్గర చూసుంటారు, ఆవిడకి ఆ బడ్డీ ఒకటి ఉంది, నేను తీయించేస్తాం అంటే జీవనోపాధి మీద దెబ్బ కొడతాం, మేము అరాచకాలు చేస్తూ ఉంటాం, మీరు చూస్తూ ఉండండి, రాకపోతే మీ జీవనోపాధి మీద దెబ్బ కొడతాం. ఇది పరిస్థితి. అది ఆ పరిస్థితి మారాలంటే నేను మీ ద్వారా కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏంటంటే, దీని మీద ఎంక్వైరీ చేయించండి, ఇటువంటివి జరగకుండా చూడండి, కనీసం ఎన్నికలు అయినంత వరకైనా జరగకుండా చూడండి, ప్రజలు వ్యతిరేకత ఉన్నారు, కనీసం వాళ్ళని స్వేచ్ఛగా ఓటు అయినాయండి.
సార్, రిప్లై వచ్చిందా మీ ట్వీట్కి ఏమన్నా? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి కానీ ఎలక్షన్ కమిషన్ నుంచి కానీ ఏమన్నా స్పందన కనపడుతోందా?
అంటే చూడాలి, నాకైతే ఇప్పటివరకు అంటే వాళ్ళు శిక్ష పడి వాళ్ళందరూ లోపల ఉంటే పర్వాలే, కేసు కట్టారు ఏదో చేశారని డీటెయిల్స్ దొరికినాయి నాకు, వచ్చినాయి ఏంటంటే వాళ్ళ మీద నిందితుల మీద కేసు కట్టారని. కానీ ప్రాబ్లం ఏంటంటే ఒక గొప్పవాడు పిల్లడు కేసు కడితే వాడు పోలీస్ స్టేషన్ కూడా రాకర్లా, వాడు వచ్చాడు చేశాడని చెప్పేసి చూసేస్తారు.
అవును,
పేదవాడు తీసుకెళ్తే ఇప్పుడు ఉదయం మీరు చూశారు కదా, ఆవిడ వెళ్ళింది, మధ్యాహ్నం భోజనం లేదు, ఇప్పుడు 3 అవుతుంది, ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు. This is the pathetic situation.
చాలా దారుణం. అవును సార్, ఇవి అంటే జనసేనకు సంబంధించి మొన్న కూడా పాణ్యంలో, కర్నూలు జిల్లా పాణ్యంలో ఒక మైనారిటీ వ్యక్తిని, ఒక ముస్లిం మైనారిటీ వ్యక్తిని ఇలాగ చితక బాదారు వైసీపీ కార్యకర్తలు. అంటే కేవలం జనసేన వాళ్ళ మీద ఎక్కువగా దాడులు, అంటే ఈవెన్ తెలుగుదేశం కంటే కూడా జనసేన వాళ్ళ మీద ఎక్కువ దాడులు, అంటే కుర్రవాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉంటారు కాబట్టి కాస్త భయభ్రాంతికి గురి చేయడమే లక్ష్యమా?
కాదండి, అవినీతికి అన్యాయానికి ఎదురు నిలబడుతున్నారు అనేది, ఎదురు లేకుండా ఉండాలి వాళ్ళకి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. ఇక్కడ రాజంపేటలో బీజేపీ తరపున ఇదివరకు ఎంపీగా కంటెస్ట్ చేసిన అతను జనసేన పార్టీలో జాయిన్ అయ్యి మా రాజంపేట 2019లో ఎంపీగా కంటెస్ట్ చేశాడు. అతను బ్రదర్ మార్నింగ్ వాక్ వెళ్తుంటే శుభ్రంగా చెతకొట్టేశారు వైసీపీ నాయకులు.
ఓకే.
లక్కీగా అక్కడ ఎస్పీ అంబురాజన్ గారు ఉన్నారు. ఆయన ఏంటంటే అది he felt it as అని ముస్లిం క్రిస్టియన్ ఇష్యూ అయిపోతుందని.
ఓకే.
కాబట్టి ఆయన ఏం చేశారంటే, ఎందుకంటే కొట్టిన వాళ్ళందరూ కూడా రెడ్డి క్రిస్టియన్స్, ఆ దెబ్బలు తిన్న వాళ్ళు ఇద్దరు ముస్లిమ్స్, అది ముస్లిం సమాజం కానీ తిరగబడితే పెద్ద ఇష్యూ అవుతుందని చెప్పేసి అతను లక్కీగా అక్కడ అంబురాజన్ గారు ఇన్వాల్వ్ అయ్యి ఎస్పీ గారు దాన్ని వాళ్ళందరినీ పిలిచి కేసు బైండ్ అవుట్ చేసి అపాలజీ చెప్పించి క్లోజ్ చేశారు. నేనేమంటానంటే అసలు ఎవరైనా సరే మన మాటలు మనం చెప్పే స్వేచ్ఛ మనకు ఉండాలి. ఏదైనా తప్పు జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే స్వేచ్ఛ ఉండాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వకూడదు. అది అది దారుణం కదండి. అవతలోడికి అయితే ఇంట్లో కూర్చుంటే కంప్లైంట్ అయిపోతుంది. ఇప్పుడు క్లెయిమ్ కౌంటర్ క్లెయిమ్ లాగా వీడు దెబ్బ తగిలి దెబ్బలు తిన్నోడు వెళ్ళి బక్కావాడు వెళ్ళి పెడితే ముగ్గురు పందుల్లాగా ఉన్న వాళ్ళు వీడిని హత్య చేయబోయాడని వాడి మీద కేసు,
అదే వాళ్ళే ముందు కేసు పెట్టారంట.
వాళ్ళ ముందు కేసు. వకీల్ సాబ్ సినిమాలో చూస్తారు కదా, జరిగిన దానికంటే ముందు వచ్చి ఆవిడ ఏదో తప్పు చేసిందని కేసు పెట్టారు.
అవును.
అదే సేమ్ ఇది కూడా.
సార్ ఎట్లా సార్ ఈ పెమ్మాడి రఘువర్మ ఆ కుర్రాడు ఇప్పుడు ఎవరైతే మత్స్యకారుడు ఉన్నాడో దెబ్బలు తిన్నాడో కుర్రాడికి న్యాయం ఎట్లా జరగాల?
అవును
ఎలక్షన్ కమిషన్ లాంటి వాటి మీద ఎట్లా స్పందించాల్సిన అవసరం ఉంది?
సార్, ఇది ఒక్క పెమ్మాడి రఘుకుమార్ కాదండి, నాకు తెలిసి వందలాది మంది ఉన్నారు నాకు ఫోన్లు చేస్తున్నారు, వందలాది మంది.
ఓకే.
ఎందుకంటే because I react.
Okay.
అందుగురించి పీపుల్ ఇవాళ కూడా అనంతపురం నుంచి ఫోన్లు చేశారు, కడప నుంచి ఫోన్లు చేశారు, కర్నూలు నుంచి ఫోన్ చేశారు. అన్న మా ఇంటి నుంచి పైకి వస్తే ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు, రేపు పొద్దున్న వీళ్ళు వస్తారేమో అని భయం వేసి మా తల్లిదండ్రులు కూడా పైకి వెళ్ళొద్దు అంటున్నారు, క్యాన్వాసింగ్కి వెళ్ళొద్దు అంటున్నారు. మాకు దగ్గర మెటీరియల్ వచ్చింది కానీ మేము పైకి వెళ్తే ఎందుకు మాకు ఈ పెన్షన్లు తీసేస్తామని. ఇంకొకటి అంటే కొత్తగా మీ ద్వారా నేను ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు డబ్బులు తీసుకోండి, కొద్దిగా ఎక్కువ డబ్బులు తీసుకోండి, అబ్స్టైన్ ఫ్రమ్ ఓటింగ్ అంటే ఓటు వేయొద్దు. ఎందుకంటే పోలింగ్ బూత్లోకి వెళ్తే ఎవరికి ఓటు వేస్తారో తెలియదు అనే ఉద్దేశంతో ఓటు వేయకుండా ఉండడానికి కొత్త పథకం పెట్టారు.
ఓకే.
అస్సలు ఓటు వేయొద్దు, మీరు వెళ్ళొద్దు.
పోలింగ్ బూత్కి వెళ్ళొద్దు, వెళ్ళకపోవడానికి డబ్బులు ఇస్తున్నారా?
కిరణ్ గారు మీకు నార్మల్గా ఓటుకి 2000 ఇద్దాం అనుకున్నాం, మీకు 3000 ఇస్తాం, మీరు వేయొద్దు మాకు.
ఓకే. ఓకే.
వాళ్ళు ఏం చేశారంటే లిస్ట్ తీసుకున్నారు, వైసీపీ లిస్టు, న్యూట్రల్, కూటమి లిస్టు వాళ్ళందరిలో మ్యాక్సిమం పీపుల్కి డబ్బులు ఇచ్చి ఓటు వేయొద్దని
ఈ వాలంటీర్ల ద్వారా ప్రలోభ పెడతారు, భయపెడతారు.
ప్రలోభ పెట్టడం, భయపెట్టడం. పైపైచి ఏంటంటే ఆ రోజు మే 13వ తారీఖున మీ ఇంట్లో ఉంటే మీకు మందు బిర్యానీ మీ ఇంటికి వచ్చేస్తుంది.
ఓకే, ఇది ఒక కొత్త పథకం సార్, కొత్త వ్యూహం ఇది.
ఇది <laughs> చాలా కొత్త వ్యూహం, ఇప్పటివరకు ఎప్పుడు లేదు.
ఇది గత ఎన్నికలు ఎప్పుడూ లేదు ఇది.
అంటే కొద్దిగా ఉండిందండి, ఇది మనకు తెలియదు లేదు, కానీ చాలా ఏరియాల్లో టౌన్లో అన్నింటిలో కూడా 40% ఓటింగ్, 50% ఓటింగ్ అంటున్నారు కదా. కారణం ఇటువంటివి.
ఓకే,
అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఓటు బూత్ వరకు వెళ్ళకుండా వాళ్ళు ఆపేస్తున్నారు.
దీనికి ఖచ్చితంగా కసిగా పోలింగ్ బూత్ వరకు వెళ్ళి ఓటేయకపోతే ఇలాంటి ప్రలోభాలు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. పార్టీలు కూడా స్పెషల్లీ దీని మీద కూటమి పార్టీలు కూడా జాగ్రత్తగా ఉండాలి.